హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ వచ్చామండి. ఇంకా ఒక 2 రోజుల్లో గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. మరి గణేష్ ఉత్సవాలు అంటే హైదరాబాద్కు పెట్టింది పేరు. అందుకని ఖైరతాబాద్ వెళ్తున్నామండి. ఇప్పుడు వెళ్ళి అక్కడ ఉత్సవాలు అసలు ఆ విగ్రహం ఎలా ఉందో ఏంటి ఆ కోలాహలం అంతా మీకు చూపిస్తారని. పద, కింద వెహికల్ రెడీగా ఉంది, వెళ్ళి మొత్తం ఖైరతాబాదు ఆ ఏరియా మొత్తం ఆ విగ్రహం ఆ చుట్టుపక్కల ఉన్న కోలాహలం అంతా మొత్తం చూపించి మన అభిమానులకు చూపిస్తున్నాడు.
ఓకే.
చూసారు కదా, ఈరోజు ఖైరతాబాద్ వచ్చాం. ఇంకా పనులు జరుగుతున్నాయి. సాయంత్రం 5 గంటలకి రంగరంగ వైభవంగా బొమ్మ రివ్యూ అవుతుందండి. అందరూ చూడండి. ఓపెన్ అయినప్పుడు చూపిస్తాం. పనులు జరిగేటప్పుడు కూడా మీరు చూడండి. ఓపెన్ అయిపోయాక ఇంకొకసారి చూపిస్తాం. చూసారు కదండి, రెండు కళ్ళు సరిపో అంత బాగున్నాడు వినాయకుడు కదండి. ఈరోజు సోమవారం గురించి ఈరోజు ఇంత ట్రాఫిక్ లేదు. ఉన్న 11 రోజులు మట్టుకు ఇంత ఖాళీ ఉండదండి. ఫుల్ అడావిడి, అసలు మామూలుగా ఉండదండి ట్రాఫిక్, అంతా రస్గా ఉంటుంది. ఈ దగ్గర నుంచి ఆ దగ్గరికి వెళ్తాక 2-3 గంటలు పట్టే ట్రాఫిక్ ఉంటుంది.
గత 71 సంవత్సరం నుంచి ఖైరతాబాద్లో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఈ సంవత్సరం 69 అడుగుల విగ్రహాన్ని పెట్టారు. మీరు అందరూ దర్శించుకోండి,
గణేష్ కమిటీ వారు ఈ విగ్రహాన్ని పెట్టారండి ఖైరతాబాద్లో. మీరందరూ వచ్చి దర్శించుకోండి.
తప్పకుండా దర్శించుకోండి. ఖైరతాబాదు ప్రతి 5 సంవత్సరాల నుంచి మేము వస్తున్నామండి. ప్రతి సంవత్సరం వస్తాం. బొమ్మ రివ్యూ అవ్వక ముందు వచ్చి ఇలా వీడియో చేస్తామండి. బొమ్మ రివ్యూ అయ్యాక కూడా ఒకసారి వస్తాం.
వచ్చి మీ అందరికీ చూపిస్తామండి.
అందరూ కూడా దర్శనం చేసుకోండి. రోజు 5 గంటలకే డీజే తోటి బొమ్మ ఓపెన్ అవుతుందండి. రంగరంగ వైభవంగా ఉంటుంది. పండగ వాతావరణం రెడీ అయిపోయింది చూడండి. రేపటి నుంచి ఇంకా అసలు ఖాళీ ఉండదు ట్రాఫిక్. ఎవరన్నా చూసేవారు ఉంటే ఈరోజు రేపటిలోనే వచ్చి చూడండి. ఇంకా ఎల్లుండి నుంచి అసలు ఖాళీ ఉండదు. పండగ స్టార్ట్ అయింది కాబట్టి ఫుల్ ట్రాఫిక్, ఇంత ఖాళీ ఉండదండి.
చాలా బాగా జరుగుతుందండి. సాయంత్రం 5 గంటలకే డీజే తోటి ఆ బొమ్మను ఓపెన్ చేస్తారంటండి. చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ వచ్చి చూడండి.
సాయంత్రం రాండి, చాలా బాగుంటుంది. మేము కూడా అసలు మీరు అందరూ రాండి, కలిసి చూద్దాం అందరం కలిసి.